కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండి ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పింది రా అధ్యక్ష ఆయన నేను అక్కల్ని ఏమి అడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలే నేను భావిస్తున్నా అని చెప్పిన అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడింది రా అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టింది అధ్యక్ష నేను నాకు చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టారు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరాళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించొచ్చా ఇవాళ అక్కలకు చెప్పదలుచుకునే ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదో పడుతుండ్రో వాళ్ళని నమ్ముకునే సొంత చెల్లెలు తిహార్ జైల్లో అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెల్ తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి వెళ్ళి మమ్మల్ని లోపలేకు మా చెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఆ ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చొచ్చిన ఎన్నో ఈ లేదు అక్కలు ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రుల ముందు వర్సలు అధ్యక్ష ఈ తమ్ముని నమ్ముకున్న అక్కలు మంత్రుల ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని నమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపిండి అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి భర్తరఫ్ చేసిం అట్లాంటి పరిస్థితుల్లో శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షని చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని చైర్ స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూచబెట్టిారు అధ్యక్ష మీరా కుమారి గారిని లోక్సభ స్పీకర్గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష కుమారి గారు నేరేళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్టుని అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రాడు అధ్యక్ష